ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో ఉన్నటువంటి ఏమైనా పళ్ళు వరుస్తున్నాయా?
మన ఒకటి పళ్ళు మలుపులు ఒకటి ఒకటి ఆరు ఒకటి.
ఆరు పళ్ళతో ఫ్రెండ్స్. మరి ఒకటి ఆరు పళ్ళతో కాను ఒకటి మలపళ్ళతో అన్నటువంటి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలకి చెప్తున్నారు. మరి సేద పెద్దలు కనిపిస్తున్నాయి మీకు. భరోసా బాగున్నాయన సేద్యానికి?
బాగున్నా భరోసా ఫుల్ చూడండి.
ఫుల్ వివరం కట్టుకొని చూసుకునేది కావాలంటావా?
కట్టుకొని చూసుకోవచ్చు.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బైందోడ బైందొడి.
బైనందొడ్డి గ్రామం, మండలం దానికి కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా.
కుటుంబ మండలం,
రైట్, రైతులే కదా అట్లయితే.
రైతులమేనా?
మీ పేరు?
రాఘవేంద్ర.
మీ నెంబర్ చెప్పండి.
ఎనభై ఎనభై డెబ్బై నాలుగు పదిహేడు ఎనభై యాభై రెండు రెండు.
ఎనభై డెబ్బై నాలుగు పదిహేడు ఎనభై లాస్ట్ యాభై రెండు. రైట్, మీ పేరు?
రాఘవేంద్ర.
రైట్ ఫ్రెండ్స్, అలానే వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు మీడియం సైజ్ ఎద్దులు ఫ్రెండ్స్. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా జరిగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.